హలో ఎవ్రీవన్, ఈరోజు మేము ఆంధ్ర బార్డర్ అయిన ఇచ్చాపురంలో ఉన్న తులసమ్మ గుడికి అయితే వచ్చేసాము. ఈ అమ్మవారు అయితే చాలా మహిమగల అమ్మవారు. ఆదివారం అయితే అమ్మవారి దగ్గర అసలుకే ఖాళీ ఉండదన్నమాట. మేమైతే మా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే వచ్చాము. యాక్చువల్గా మేము ఉండేది అయితే ఈ ఊర్లోనే. సో మా వర్క్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అమ్మవారి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడైతే మేము ఇంక దీపాలు అవి పెట్టేసి అమ్మవారి దర్శనం చేసుకోవడానికి వచ్చేసాము. మేము తీసుకొచ్చిన కొబ్బరికాయ అవన్నీ పూజారికి ఇచ్చేసి అమ్మవారికి ఇలా పూజ చేసుకుంటున్నాం అనమాట. మైండ్ పీస్ఫుల్గా ఉండాలంటే మనం ఇలా అక్కడికి ఇక్కడికి వెళ్ళే బదులు ఇలా టెంపుల్స్కి వెళ్తే మైండ్ పీస్ఫుల్గా ఉంటుందని నా ఒపీనియన్ అనమాట. మీలో ఎంతమందికి ఈ అమ్మవారు తెలుసు, ఎంతమందికి తెలుసో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో అమ్మవారికి అయితే చాలా బాగా అలంకరిస్తారంట మార్నింగు. సో మాకు మార్నింగ్ వెళ్ళడం కుదరలేదు, ఈవినింగ్ అయితే వచ్చేసామన్నమాట. దర్శనం అయితే బాగా కంప్లీట్ అయిపోయింది. సో అంతే వీడియో.